ఇక్కడ అందుబాటులో ఉన్న ఫీచర్ల గురించి మాట్లాడితే, మీకు ఒక సింగిల్ స్క్రీన్ అందుబాటులో ఉంటుంది. ఇది రెండు సెక్షన్లలో విభజించబడింది: ఇన్ఫోటైన్మెంట్ మరియు ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్. అదనంగా A C controls, wireless charging, ventilated seats మరియు పవర్డ్ సీట్స్ వంటి అడ్వాన్స్డ్ ఫీచర్స్ అందుబాటులో ఉన్నాయి. ఇవి బసాల్ట్ మోడల్లో లభించవు. ఆర్మ్రెస్ట్లో అదనపు స్పేస్ ఉంది. పానోరమిక్ సన్రూఫ్ మరియు రియర్లో సన్ బ్లైండ్స్ ఆప్షన్ కూడా ఉంది. లెగ్ రూమ్, థై సపోర్ట్ మరియు హెడ్ రూమ్ అన్నీ బాగున్నాయి. సెంటర్లో ఏసీ వెంట్స్, రెండు U S B C charging ports, air purifier మరియు స్టోరేజ్ స్పేస్ ఉన్నాయి. ఆర్మ్రెస్ట్లో రెండు కప్ హోల్డర్స్ కూడా ఉన్నాయి. స్పీకర్ల ఆడియో సిస్టమ్ మంచి అనుభవాన్ని అందిస్తుంది. స్పేస్ విషయంలో ఎటువంటి సమస్య కనిపించదు. ఇన్ఫోటైన్మెంట్ స్క్రీన్ మరియు బేసిక్ క్వాలిటీ ఫీచర్స్ అందుబాటులో ఉన్నాయి. వైర్లెస్ ఛార్జింగ్, సెంటర్లో ఫోల్డర్స్, యూఎస్బి ఛార్జింగ్ పాయింట్స్ మరియు పన్నెండు మైనస్ వోల్ట్ సాకెట్ ఉన్నాయి. ఏసీ కంట్రోల్స్ కోసం నాబ్స్ మరియు స్టోరేజ్ స్పేస్ లభిస్తుంది. ఆర్మ్రెస్ట్ కాస్త వెడల్పుగా ఉంది, కానీ వెంటిలేటెడ్ సీట్స్ లేదా పానోరమిక్ సన్రూఫ్ ఆప్షన్ లేదు. మొత్తం ప్లాస్టిక్ క్వాలిటీ మరియు కొన్ని చోట్ల లెదర్ ఉపయోగం కనిపిస్తుంది. నాలుగు డోర్లలో పవర్ విండోస్ అందుబాటులో ఉన్నాయి. ఎక్కువ వీల్ బేస్ కారణంగా రియర్ స్పేస్లో కొంత మెరుగుదల ఉంది. థై సపోర్ట్ మెరుగైనది బాగుంది మరియు టాప్ వేరియంట్లలో ఎక్స్టెండెడ్ థై సపోర్ట్ ఆప్షన్ అందుబాటులో ఉంటుంది. రియర్లో A C vents, U S B charging ports మరియు పవర్ విండో బటన్స్ ఉన్నాయి. అయితే రియర్ డోర్స్లో బాటిల్ హోల్డర్స్ కోసం కొంత తక్కువ స్పేస్ ఉంది. రెండు కప్ హోల్డర్స్ మరియు ఫోన్ పెట్టడానికి స్లాట్ కలిగి ఉంటుంది. అడ్జస్టబుల్ హెడ్రెస్ట్లో వింగ్ స్టైల్ డిజైన్ ఉంది. ఇది స్టైలిష్ మరియు కంఫర్ట్ అనుభవాన్ని అందిస్తుంది.